నిత్యపద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 29. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లు. అర్థం: ఒక వ్యక్తి తన అసలు కోపానికి కారణమైన వారిపై కాకుండా మరొక నిస్సహాయమైన వ్యక్తిపైనో లేదా ఏదేని వస్తువుపైనో చూపించినట్లు అని అర్థం. దుత్త అంటే మట్టి కుండ. తేటగీతి పద్యం: అసలు కినుకకు మూలమౌ వ్యక్తి నొదలి మరొక నిస్సహాయంబైన మట్టి కుండపైన కోపమ్ము చూపించి పగులగొట్టు అనుచు సుజనులీ సామెతను అనుచునుంద్రు. అనుచు సుజనులు ఈ సామెతను అనుచునుంద్రు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.